కాకినాడ జిల్లా Eleswaram బాలాజీ చౌక్ సెంటర్లో మాస్ కంప్యూటర్ ఆధ్వర్యంలో ఎస్సై రామలింగేశ్వరరావు చేతుల మీదుగా మట్టి వినాయక ప్రతిమలు పంపిణీ చేపట్టారు. మార్స్ కంప్యూటర్ అధినేత అడప దుర్గారావు ఆధ్వర్యంలో జరిగిన ఈ కార్యక్రమంలో సుమారు 1000 మట్టి వినాయక ప్రతిమలు పంపిణీ చేసి పర్యావరణ పరిరక్షణ కోసం అవగాహన కల్పించారు. ఈ సందర్భంగా ఎస్సై రామలింగేశ్వరరావు, డిగ్రీ కాలేజ్ అధ్యాపకులు ప్రయాగమూర్తి మీడియాతో మాట్లాడుతూ గత 12 సంవత్సరాలుగా మార్స్ కంప్యూటర్స్ అధినేత అడప దుర్గారావు ఉచితంగా మట్టి వినాయక ప్రతిమలు పంపిణీ చేస్తూ పర్యావరణ పరిరక్షణ దిశగా పాటుపడుతున్నారని అభినందించారు. ప్రతి ఒక్కరూ మట్టి విగ్రహాలను పూజించాలని సూచించారు. ఈ కార్యక్రమంలో కోరాడ రాసు, దాడిశెట్టి వీరబాబు, ఎండి అధికార్, సోర్నంపూడి శ్రీను, సిడగం మాధవ, డిగ్రీ కాలేజ్ విద్యార్థిని విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు.
ముందుగా మొత్తం ఏలేశ్వరం పట్టణ ప్రజలందరికీ కూడా రాబోయే వినాయక చవితి శుభాకాంక్షలు తెలుపుకుంటున్నాం. మా పోలీస్ శాఖ తరఫున మా ఎస్పీ గారి ఆధ్వర్యంలో ఈ పోలీస్ శాఖ ఆధ్వర్యంలో వచ్చే వినాయక చవితి ఉత్సవాలు బందోబస్తు ప్రకారం ఎవరి అనుమతుల ప్రకారం వాళ్ళు జరుపుకోవాల్సిందిగా కోరుకుంటున్నాం. మరీ ముఖ్యంగా ఈ కార్యక్రమం మన మార్స్ దుర్గారావు గారి ఆధ్వర్యంలో మట్టి వినాయకులు పంపిణీ చేయడం జరిగింది. ఈ మట్టి వినాయకులు పంపిణీ చేయడంలో ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఒకవైపు కాలుష్యం పెరిగిపోతుంది, ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ విగ్రహాలు తయారీ ఇవన్నీ జరుగుతున్నాయి. ఇవన్నీ కూడా నిషేధించడంలో భాగంగా ఇటువంటి మంచి కార్యక్రమాలు గత 12 సంవత్సరాల నుండి ఏలేశ్వరం పట్టణంలో జరగడం ఎంతో శుభపరిమాణం. దీనిలో భాగంగా కాలుష్యం నివారించవచ్చు. అలాగే మెయిన్ వాటర్ కల్తీ అయిపోయే అవకాశం ఎక్కువ ఉంది కాబట్టి దాన్ని నివారించడంలో ముఖ్య ఉద్దేశంగా ఈ మట్టి వినాయక విగ్రహాలు పంపిణీ చేయడం జరుగుతుంది. మార్స్ కంప్యూటర్స్కి మా పోలీస్ శాఖ తరఫున ముందుగా శుభాకాంక్షలు తెలుపుకుంటున్నాం.
మార్స్ కంప్యూటర్స్ ఆధ్వర్యంలో ప్రతి సంవత్సరం కూడా మట్టి విగ్రహాల పంపిణీ కార్యక్రమం చేపడుతున్నాం గత 12 సంవత్సరాల నుంచి. దీని యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే పర్యావరణ పరిరక్షణలో భాగంగా మట్టి విగ్రహాలని పూజించాలని, రంగు విగ్రహాలను పూజించడం వల్ల మన విగ్రహం పూజల అనంతరం విగ్రహాన్ని నీటిలో కలుపుతాం కాబట్టి ఆ నీటిలో కలుషితమై కాలుష్యం రహితంగా జరుగుతుంది కాబట్టి దానివల్ల పర్యావరణానికి ఎంతో నష్టం కలుగుతుంది. కాబట్టి ప్రతి సంవత్సరం కూడా మార్స్ కంప్యూటర్స్ ఆధ్వర్యంలో ఉచితంగా మట్టి విగ్రహాలు పంపిణీ కార్యక్రమం చేపడుతుంది. అలాగే పబ్లిక్ అంటే అవగాహన పిల్లల విద్యార్థుల ద్వారా కూడా అవగాహన కార్యక్రమం చేపట్టడం జరుగుతుంది ప్రతి సంవత్సరం కూడా. ఈ కార్యక్రమానికి మా మార్స్ కంప్యూటర్స్ ఆధ్వర్యంలో మిత్రులు, సోదరులు, అలాగే విద్యార్థులు అందరూ కూడా భాగస్వాములు చాలా సంతోషంగా ఉంది.
ఈరోజు Eleswaram పట్టణ ప్రాంతంలో ఓ మంచి కార్యక్రమం మార్స్ కంప్యూటర్ అధినేత ఆ దుర్గారావు గారి ద్వారా జరుగుతుంది. ఈ కార్యక్రమం సామాన్య ప్రజలకి, అదేవిధంగా హిందూ ధర్మ సనాతన ధర్మాన్ని ఆచరించే ప్రజలందరికీ మేము తెలియజేసింది ఏమంటే, ఆ ఉత్సవాలకి ఆర్భాటాలకు పోకుండా వాతావరణ కాలుష్యాన్ని నివారించడంలో భాగంగా మట్టి విగ్రహాలను పూజించి ఆ విఘ్నేశ్వరుని యొక్క మన్ననలను పొంది ఆశీర్వాదాలు పొందాలి తప్ప వాతావరణ కాలుష్యానికి అఘాతం కలిగించే ఈ రంగుల విగ్రహాలని వాడకుండా గత 12 సంవత్సరాల నుంచి ఈ మార్స్ కంప్యూటర్ ఆధ్వర్యంలో మట్టి విగ్రహాల పంపిణీ జరుగుతుంది. ఇటువంటి కార్యక్రమంలో ప్రభుత్వ డిగ్రీ కళాశాల తరపున మేము మా విద్యార్థులు పాల్గొని ఆయనకి సేవలు అందించడం మాకు ఎంతో ఆనందదాయకంగా ఉంది. ప్రతి ఒక్కరు కూడా కాలుష్యాన్ని నివారించే బాధ్యతగా తీసుకొని మట్టి విగ్రహాలనే పూజించి విఘ్నేశ్వరుని యొక్క మన్ననలు పొందాలని మీ అందరికీ మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.